అందరికీ నమస్కారం. ఇప్పుడు మాది దాచారం విలేజ్, దాచారం, మోత్కూరు మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. మా స్కూల్లో ఇంతకుముందు ప్రైమరీ స్కూల్లో నలుగురు టీచర్లు ఉండేది. ట్రాన్స్ఫర్ కింద, అడ్జస్ట్మెంట్ కింద ఒక టీచర్ పంపించారు. ఇప్పుడు ముగ్గురు అయ్యారు. మళ్ళీ కూడా ఎంఈఓ గారు మాకు ఎలాంటి ఆదేశాలు లేకుండా కూడా మళ్ళీ ఇంకో ఇంకొకరు కూడా మళ్ళీ అడ్జస్ట్మెంట్ కానీ ఇంకో టీచర్ తీస్తారు. యాభై మూడు పిల్లలు సార్, యాభై మూడు మంది పిల్లలు. అయితే వాళ్ళకు ఇద్దరు టీచర్లు చెప్పాలన్నట. ఇది మాత్రం చాలా అన్యాయం. ఒక్కొక్క ఊర్లో పదకొండు మంది పిల్లలకు ఇద్దరు టీచర్లు ఉండాలట. మాకాడ యాభై మూడు మంది పిల్లలు ఉన్నా కానీ ఇద్దరే టీచర్లు ఉండాలట. ఎంఈఓ గారు కూడా చెప్పినాం, మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పినాం. వారి నుంచి సరైన స్పందన లభించి మాకు ఎమ్మటే ఇప్పుడు ముగ్గురు టీచర్లు మా టీచర్లు ఎక్కడ పోనీయకుండా ఇక్కడనే ఉంచాలి. అదేవిధంగా సార్ మేము కూడా ఆల్రెడీ అంత ఇంతగా ఆర్థికంగా చదువుకున్న వాళ్ళమే. మాకు డిపిఈపి రూల్స్ తెలుసు, కొఠారి కమిషన్ రూల్స్ తెలుసు, మాకు అన్ని తెలుసు సార్. ఇప్పుడు విద్యావ్యవస్థ రూల్స్ కూడా మాకు తెలుసు. ఆ రూల్స్ అన్ని మీరు సరిగానే చేసుకొని మా స్కూల్ పిల్లల్ని, మా టీచర్లను మా దగ్గర ఉంచాలి. ఇంకొకటి ఇంకో విషయం ఏంటంటే సార్ అది వీడియో ఆపు. అయితే మాకు ఎండాకాలం మా పేరెంట్స్కి ఏం చెప్పారంటే క్యాన్సింగ్ వచ్చినప్పుడు వాళ్ళు ఏం చెప్తారు, ఎంఈఓ గారు గిట్ట మా పిల్లలు మొత్తం గవర్నమెంట్ స్కూల్లో పంపించాలని తల్లిదండ్రులు మోటివేట్ చేసినట్టు మమ్మల్ని కూడా మోటివేట్ చేసారు గవర్నమెంట్ టీచర్లు అందరూ వచ్చి. అదేవిధంగా మేము స్కూల్కి పంపిస్తే ఇప్పుడు ఎటువంటి టైంలో మధ్యలో వచ్చి మేము సార్లు ఉండకపోతే మా పిల్లల పరిస్థితి ఏంది? దయచేసి మీ పిల్లల పరిస్థితి లాగానే మా పిల్లల పరిస్థితి కూడా ఆలోచించండి. ఇదేదో మాకు ముందే చెప్తే మీ స్కూల్లో ఇట్లా ట్రాన్స్ఫర్ చేస్తున్నామని చెప్తే మేము అసలు స్కూల్ పంపే పంపదు, ఆర్థికంగా మేము వేరే స్కూల్కి పంపుకుందాం. ఇది మీ మా మధ్యలో మీరు నిర్ణయం తీసుకొని మా పిల్లలు ఆగం చేసే పరిస్థితి మాత్రం మీరు తీసుకురావద్దు. మీరు మరీ మరీ చెప్తున్నాను, మా స్కూల్ పిల్లలు మాత్రం ఇక్కడ టీచర్స్ మాత్రం ఇక్కడనే ఉంచాలి, ఇలా మీరు తొలగించవద్దని మేము మరీ మరీ కోరుకుంటున్నాం. అందుకని ఈ రోజు తాళం వేసినాం, ఆ స్కూల్ నుంచి టీచర్లను పిల్లలు మొత్తం బయటికి వెళ్ళగొట్టినాం. ఇది మేము నిరసనగా మేము మీ తల్లిదండ్రులు చెప్తున్నాం. ప్రథమ హెచ్చరిక. ఒకవేళ తీసినట్లున్నట్లయితే మేము మండలాన్ని తదుపరి మన విద్యాశాఖ కార్యాలయాన్ని కూడా ముట్టడి చేస్తామని ఈ విధంగా మీకు సోషల్ మీడియా ద్వారా మరీ మరీ చెప్తున్నాం. ఇది మా హెచ్చరిక. ఇది మరీ మరీ చెప్తున్నాం, మరోసారి కూడా చెప్తున్నాం. మాకు కూడా రూల్స్ తెలుసు, we are also educated.